శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ జగదంబికాయ నమః. సిద్ధ గంధర్వయక్షాద్యై అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయినే. శ్రీదేవి భాగవతం అష్టమ నవమస్కందము వింటూ ఉన్నాము. ముందు భాగంలో దక్షిణాదేవి పూజ, షష్ఠీదేవి చరితము, మంగళచండీ వృత్తాంతము, మానసాదేవి పూజ, మానసాదేవి కథ వింటూ ఉన్నాము. ఆ విధంగా ఆదమరిచి సుఖంగా నిద్రపోతూ ఉన్న జరత్కారును జరత్కారి లేపేయడం అంటే మానసాదేవిని లేపేయడం వల్ల కోపం చెంది భర్త వల్ల అన్ని సుఖాలు జరుగుతూ ఉంటాయి, లేదు ఆ భర్తనే అప్రియం చేసిన రోజున కుంభీపాకంలో ఆచంద్రార్కము నరకయాతనలు పడుతుంది, మరుజన్మలో పతి పుత్ర రహితంగా నీచిపడుతుంది. జగత్కారుడు కోపం చూసి మానసాదేవి గడగడలాడింది, మాట పెగలలేదు. స్వామి, సంధ్యా సంధ్యాలో సంధ్యాలో సంధ్యాలోప భయంతో నిద్రలేపాను, దుష్టురాలిని క్షమించు. శృంగార ఆహార నిద్రాభంగాలు చేసిన వారు కాలసూత్ర నరకానికి పోతారని తెలుసు, అయినా సాహసించాను, శాంతించు అని వేడుకొంది. పాదాలపై పడి వలవల విలపించింది. అయినా జగత్కారు శాంతించలేదు. శపిస్తాను అంటూ కమండలోదకం చేతిలోకి తీసుకోబోయాడు. సూర్య భగవానుడు సంధ్యాదేవి సహితుడే ప్రత్యక్షమయ్యాడు. వినయంగాను భయం భయంగాను పలికాడు. మునీంద్ర, సూర్యాస్తమయం చూసి ధర్మలోప ధర్మలోప భయంతో నిన్ను నిద్రలేపింది ఈ సాధ్వి. నీ సుఖాన్ని పాడు చేద్దామనే ఉద్దేశంతో కాదు, కనుక క్షమించు, శపించకు. ఆమె పక్షాన నేను శరణు వేడుతున్నాను. బ్రాహ్మణుల హృదయంగా బ్రాహ్మణుల హృదయం వెన్నలాగా ఉంటుందిట, వారి కోపం క్షణికమట. ఆ క్షణంలో జగత్తును భస్మం చేసేయగలరట, మళ్ళీ సృష్టించగలరట. బ్రాహ్మణుడి కన్నా తేజస్వి లేడంటారు. నువ్వు బ్రాహ్మణుడి వంశంలో పుట్టి పుట్టిన బ్రాహ్మణుడివి, బ్రహ్మదేవుడి వంశంలో పుట్టిన బ్రాహ్మణుడివి, బ్రహ్మతేజంతో ప్రకాశిస్తున్న వాడివి. నువ్వే క్రోధ వివసుడు అయితే ఎలాగా? శాంతించు, శాంతించి కృష్ణ పరమాత్మను ఉపాసించు. సూర్యుడి ప్రబోధంతో జగత్కారు కోపం చల్లారింది, శాంతించాడు. సంధ్యాసూర్యులను ఆశీర్వదించి పంపించాడు.
మనస శపి శపిస్తాను అన్నాను కదా, శపించలేను. మానస శపిస్తాను అన్నాను కదా, శపించలేను. ప్రతిజ్ఞాభంగము చేసుకోలేను కనుక నిన్ను పరిత్యజిస్తున్నాను. ఈ క్షణం నుంచి నీకు నాకు ఏ సంబంధము లేదు, వెళ్ళిపో అన్నాడు. మానసాదేవికి నెత్తి మీద పిడుగుపడినంత పని అయ్యింది. ఏమి చేయడానికి తోచలేదు. వెంటనే తన గురువు శంకరుని శంకరుడిని, తన దేవుడు శ్రీహరిని, తన తండ్రి కశ్యపుడిని, సృష్టికర్తను స్మరించింది. వెంటనే ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. జగత్కారు ఆశ్చర్యపోయాడు. అందరినీ స్తుతించి పాదాభివందనం చేశాడు. ఒక్కసారిగా అందరూ ఇలా అనుగ్రహించారు, ఏమిటి ఆజ్ఞ అన్నాడు. బ్రహ్మదేవుడు శ్రీహరికి పాదాభివందనం చేసి సమయోచితంగా పలికాడు. యోగేంద్ర, మానసాదేవి పతివ్రత, నీ ధర్మపత్ని. ఈవిడకు పుత్రభిక్ష పెట్టకుండా పరిచయించడం ధర్మమేనా? అన్నీ తెలిసిన వాడవు, ధర్మపాలన చెయ్యి. ముందు పుత్రవతిని చెయ్యి, ఆ తర్వాత నీ ఇష్టము, విడిచిపెట్టాలనుకుంటే విడిచిపెట్టు. అపుత్రకుడవై వైరాగ్యంతో ధర్మపత్నిని పరిచయించిన వాడికి పుణ్యాలు జల్లెడలో నీళ్లలాగా జారిపోతాయి. బ్రహ్మోపదేశం పనిచేసింది. జగత్కారు క్షణకాలం ఆలోచించాడు. ఇల్లాలికి దగ్గరగా వెళ్ళాడు. మంత్రపూర్వకముగా నాభి స్పందనం స్పర్శనం చేశాడు. మానస, నువ్వు ఇప్పుడు గర్భవతి అయ్యావు. పుత్రుడు జన్మిస్తాడు. జితేంద్రియుడు, ధార్మికుడు, బ్రహ్మర్షి, తేజస్వి, తపస్వి, యశస్వి, గుణవంతుడు, వేదవేత్త, జ్ఞాని, యోగి, విష్ణుభక్తుడు అవుతాడు. నూరుగురు కొడుకులకి తండ్రి అవుతాడు. వంశాన్ని ఉద్ధరిస్తాడు. పితృదేవతలు ఆనందంతో నృత్యం చేస్తారు. ప్రియా, నువ్వు పతివ్రతవు, సుశీలవు, నాకు ప్రియవాదివి, ప్రియకారిణివి, ధర్మిష్టవు, కులస్త్రీవి, కులపాలితవు. ఇప్పుడు ఇంకా సత్పుత్ర జనయిత్రివి. ఇంతకన్నా నీ జీవితానికి ఏమి కావాలి? సంతృప్తి చెందావు కదా. మనోహరిని మరొక రహస్యం చెబుతాను విను. జీవితంలో మనకి నిజమైన బంధువు ఎవరయ్యా అంటే హరిని హరిభక్తిని ప్రబోధించిన వాడే. అంతేగాని అభిష్ట సుఖాలను ఇచ్చేవాడు కాదు. హరిభక్తి భక్తి మార్గాన్ని చూపించేవాడే అసలైన తండ్రి. గర్భవాస విమోచనం కలిగించేదే అసలైన తల్లి. యమభీతిని తొలగించే దయామయ్యే అసలైన సోదరి. విష్ణు మంత్రాన్ని ఉపదేశించి విష్ణు భక్తిని ప్రసాదించిన వాడే అసలైన గురువు. కృష్ణ భావన రూపమైనదే నిజమైన జ్ఞానము. జ్ఞానాన్ని కలిగిస్తేనే గురువు. బ్రహ్మాది స్తంభ పర్యంతము ఈ సరా చరాచర జగత్తు అంతా కృష్ణ పరమాత్మ నుంచే ఆవిర్భవిస్తుంది.
అతనిలోనే లీనమవుతుంది. ఇది తెలుసుకోవడం కన్నా జ్ఞానంలే వేరే ఏమీ లేదు. వేదాలు చెప్పమని యజ్ఞాలు ఇవ్వని, వేదాలు చెప్పని యజ్ఞాలు ఇవ్వని అన్నింటా సారము హరిసేవనమే. తత్వాలన్నింటినీ సారభూతుడు శ్రీహరి, తక్కినవన్నీ వట్టి విడంబనలు. ఈ జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను నీ స్వామిని కనుక. జ్ఞానబంధం బంధ వల్ల బంధనాలు తెగిపోతాయి. అదే కనుక అదే మన మన మిత్రం. మిత్రము బంధాలను కలిగించేది. ఏదైనా ఎవరైనా శత్రు సమానమే. విష్ణు భక్తియుక్తమైన యుతమైన జ్ఞానాన్ని ఇవ్వలేని వాడు గురువు కాదు, రిపువు. బంధనాలు తెంచలేడు కనుక శిష్యఘాతకుడు. అటువంటి వాడు గురువు కాదు, తండ్రి కాదు, బంధువు కాదు. పరమానంద రూపము అనస్వరము అయిన కృష్ణ భక్తి మార్గానికి కృష్ణ భక్తి మార్గాన్ని చూపించలేని వాడు ఏమి బంధువు? సాధ్వి, శ్రీకృష్ణుడు అచ్యుతుడు, నిర్గుణుడు, పరబ్రహ్మ. అతడిని సేవిస్తే కర్మబంధనాలు పటాపంచలవుతాయి. హృదయేశ్వరి, ఏదో ఒక వంక పెట్టి నిన్ను పరిచయిస్తున్నాను, దీన్ని క్షమించు. నీ వంటి పతివ్రతలు ఓర్పు సహనాలకు పెట్టింది పేరు, సత్వగుణానికి పుట్టిళ్ళు. అందుచేత క్రోధాన్ని ఇట్టే జయించగలరు. మానసాదేవి, పుష్కర క్షేత్రంలో తపస్సుకు పెడుతున్నాను, మరి మరింకా నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళు, నీకు సుఖమగుగాక. నా వంటి నిస్పృహలు కోరికలు శ్రీకృష్ణుడి పాదాల మీదనే, పాద పద్మాలపైనే కదా. జరత్కారుడి ఉపదేశం మానసాదేవి మనసుకు ఎక్కింది. అయినా దుఃఖం ఉపశమించలేదు. కన్నీరు జాలువారుతూనే ఉంది. మెల్లిగా కూడ తీసుకుని, ప్రాణవల్లభ, పరిచయించవలసినంతటి నేరం నేనేమీ చెయ్యలేదు. నిద్రాభంగం చేశానంటే నీ మంచి కోసమే, అయినా పరిచయించిస్తున్నావు, నీ ఇష్టం. సరే, నాకొక వరం ఇయ్యి. నేను స్మరించినప్పుడల్లా నువ్వు దర్శనం ఇవ్వాలి. బంధువియోగం కన్నా పుత్రవియోగము బాధాకరం, భర్తృ పుత్ర పుత్రవియోగం బాధాకరం, భర్తృవియోగం అన్నిటికన్నా ప్రాణాంతకము. పతివ్రతలకు భర్త అంటే శతపుత్రాధికంగా ప్రీతిపాత్రుడు. స్త్రీలకు మగడి కన్నా ప్రీతిపాత్రము ఈ సృష్టిలో సృష్టిలోనే లేదంటారు. అందుకే వైష్ణవులకు విష్ణుమూర్తి మీద, ఒకే పుత్రుడున్న వారికి ఏకైక పుత్రుడి మీద, ఒంటి కన్ను వారికి ఆ ఒంటి కన్ను మీద, దప్పిక కొన్న వారికి నీటి మీద, ఆకలి కొన్న వారికి అన్నం మీద, కాముకులకు మైథునం మీద, దొంగలకు పరాయసత్తు మీద, కొలటకు జారుడి మీద, పండితులకు శాస్త్రం మీద, వణిజులకు వ్యాపారం మీద ఎంత మోజు ఉంటుందో సాధ్వీమణులకు భర్త మీద అంత మనసు ఉంటుంది. కాబట్టి కనీసం ఈ వరమైనా అనుగ్రహించు అని కాళ్ల మీద పడి ప్రాధేయపడింది. జరత్కారు జరత్కారుడు మానసాదేవిని చటుక్కున గుండెలకు అత్తుకున్నాడు. ఆపుకోలేని కన్నీటితో తడిపి తడిపి ముద్ద చేశాడు.
వియోగ భీతితో మనసాదేవి అలాగే అతడి గుండెల్ని బాష్పధారలతో తడిపేసింది. క్షణకాలం విలపించి తేరుకున్నారు. జ్ఞానశక్తితో శోకాన్ని తొలగించుకున్నారు. ఎవరికి వారే ఊరడించుకున్నారు. మెల్లిమెల్లిగా విడిచిపెట్టి మానసకు ధైర్యం చెప్పి శ్రీకృష్ణుడి పాదాలను తలుచుకుంటూ జరత్కారు వెళ్ళిపోయాడు. మానసాదేవి గుండె దిడవ చేసుకుని తన గురువు శంకరుడి మందిరానికి వెళ్ళిపోయింది. ఇక ఆస్తిక వృత్తాంతం. వెళ్ళిందే కానీ అనుక్షణము అక్కడ దుఃఖిస్తూనే ఉంది. పార్వతీదేవి ధైర్యవచనాలు చెబుతూ ఊరడించింది. క్రమంగా నెలల నుండి సుముహూర్తాన పుత్రుని కన్నది ప్రసవించింది. తల్లి గర్భంలోనే ఉండి శంకరుడి నోటి నుంచి వెలువడే జ్ఞానోపదేశాలను వింటూ రోజు విన్న ఆ శిశువు కాలక్రమాన యోగీంద్రుడు జ్ఞానేంద్రుడు అయ్యాడు. నారాయణాంశ సంభూతుడు. శంకరుడే స్వయంగా జాతకర్మాదులు చేయించి ఉపనయనం జరిపించి వేదాలు నేర్పించాడు. పార్వతీ పరమేశ్వరులు బ్రాహ్మణులకు సువర్ణ రత్న వస్త్ర రాసులను పంచిపెట్టారు. వేదశాస్త్రాభ్యాసం అయ్యాక మృత్యుంజయమైన పరతత్వాన్ని బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. కుర్రవాడికి గురువు పట్ల, ఇష్టదేవత పట్ల ఇష్టదేవత హరి పట్ల భక్తి అధికంగా ఉండడాన్ని గుర్తించిన వారందరూ ఆస్తికుడు ఆస్తికుడు అన్నారు. శంకరుడి ఆజ్ఞ మీదట ఆస్తికుడు తపస్సు కోసం పుష్కర క్షేత్రానికి వెళ్ళాడు. మూడు లక్షల సంవత్సరాలు మహామంత్రాన్ని జపించి తపోధనుడై మహాయోగి అయి గురువు శంకరుని నమస్కరించడానికి తిరిగి వచ్చాడు. నమస్కరించి అక్కడే కొంతకాలం ఉండి తల్లితో బయలుదేరి తాతగారు కశ్యపుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. కశ్యప ప్రజాపతి కూతురిని మనుమణ్ణి చూసి ఆనందాశ్రువులు రాల్చాడు. బ్రాహ్మణులకు విందులు చేశాడు. నూరు లక్షల రత్నాలు పంచిపెట్టాడు. కశ్యపుడి భార్యలు తిథి అతిథి సంబరపడ్డాడు, ఆశీర్వదించారు. తల్లి కొడుకులిద్దరూ చాలా కాలం అక్కడే నివసించారు. ఆ కాలంలోనే అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తు శృంగి అనే బ్రాహ్మణుడి శాపానికి గురి అయ్యాడు. ఇప్పటి నుంచి ఏడు రోజుల్లోగా తక్షకుడు అనే సర్పరాజు నిన్ను కాటు వేస్తాడని శృంగి శాపము. పరీక్షిత్తు భయపడిపోయి గాలి వెలుతురు చరణ భవనంలో దూరి అన్ని రక్షణలు ఏర్పాటు చేసుకుని రోజులు గడుపుతూ ఉన్నాడు. ఆరు రోజులు గడిచే ఏడవ రోజు వచ్చింది. పాతాళం నుంచి తక్షకుడు బయలుదేరాడు. రాజమందిరం దరిదాపుల్లో ధన్వంతరి కనిపించాడు. ఇద్దరికి సంవాదం జరిగింది. ఇద్దరూ పరస్పరం సంప్రీతులయ్యారు. తక్షకుడు ఇచ్చిన మణిని తీసుకుని ధన్వంతరి వెళ్ళిపోయాడు. తక్షకుడు రాజగృహానికి దొరబడ్డాడు. మంచం మీద పడుకున్న పరీక్షితుని కాటు వేశాడు. అతను మరణించాడు. పరీక్షితు కుమారుడు జనమేజయుడు దారుణంగా దుఃఖించాడు. తండ్రికి అంతిమక్రియలు నిర్వహించాడు. జనమేజయుడు సర్పజాతి మీద పగబట్టాడు. విప్రులతో చర్చించి సర్పయాగం ఆరంభించాడు. సృష్టిలో ఉన్న పాములన్నీ మంత్రశక్తిని తట్టుకోలేక గుంపులు గుంపులుగా మా హోమగుండంలోకి వచ్చి మరణిస్తున్నాయి. తక్షకుడు భయ భయ భయాకులుడయ్యాడు. పరుగు పరుగున వెళ్ళి ఇంద్రుడిని శరణు వేడాడు. దేవేంద్రుడు అభయం ఇచ్చాడు. ఇది తెలిసిన జనమేజయుడు విప్రవర్గంలో ఇంద్రుడితో సహా తక్షకుడిని హోమం చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. దీనితో ఇంద్రాది దేవతలు గడగడలాడారు. బృహస్పతి సలహాపై మానసాదేవిని ఉప ఉపాసించారు. ఆ తల్లి అనుగ్రహించి తన కుమారుణ్ణి ఆస్తికుడిని జనమేజయుడిని సన్నిధికి పంపించింది. ఆస్తికుడు అంతటి వాడు తన యజ్ఞానికి వచ్చాడంటే జనమేజయుడు సంబరపడ్డాడు. అతిథి మర్యాదలు చేశాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. ఇంద్రతక్షకుల ప్రాణాలను కాపాడమని ఆస్తికుడు అడిగాడు. విప్రులతో సంప్రదించి జనమేజయుడు అంగీకరించాడు. సర్పయాగాన్ని ముగించాడు. బ్రాహ్మణులందరికీ భూరి దక్షిణలు ఇచ్చి కృతజ్ఞతలు చెల్లించి సాదరంగా సాగనంపాడు. విప్రులు, మునీశ్వరులు, దేవతలు మరి వెళ్ళి మానసాదేవిని దర్శించారు. పూజలు చేశారు. ఎవరి మటుకు వారు స్తుతించారు. ఇంద్రుడు పూజా సంభ్రమ సమారంభాలు పూజా సంభారాలతో వచ్చి శుచిగా భక్తి శ్రద్ధలతో అర్చించాడు. షోడశోపచారాలు చేశాడు. బ్రహ్మాది దేవతలు ఆనందించారు. నారద, ఇది మానసాదేవి ఆఖ్యానము. ఏమన్నా సందేహాలు ఉన్నాయా? ఇంకా ఏమైనా వినాలనుకుంటున్నావా అని కాసింత విశ్రాంతి తీసుకున్నాడు నారాయణ మహర్షి. ఇంద్రుడు చేసిన మానస స్తోత్రం. మహర్షి అంటూ అందుకున్నాడు నారదుడు. ఇంద్రుడు చేసిన మానస స్తోత్రము పూజాక్రమము తెలియజెప్పమన్నాడు నారాయణ మహర్షి. అలాగే చెప్పడం మొదలుపెట్టాడు. ఇంద్రుడు సుస్నాతుడై దౌత వస్త్రాలు ధరించి శుచిగా నానావిధ పూజా ద్రవ్యాలతో వచ్చాడు. వస్తూనే మానసాదేవికి సాష్టాంగ నమస్కారం చేశాడు. రత్న సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. రత్న కుంభాలతో తెచ్చిన గంగా జలంతో వేద మంత్రపూర్వకముగా స్నానం చేయించాడు. అగ్నిజ్వాల లాంటి వస్త్రాలను సమర్పించాడు. చందనం అర్చించి అందించాడు. అర్ఘ్యపాద్యాదులను ఇచ్చాడు. గణేశ, దినేశ, వహిని, విష్ణు, పార్వతి, పరమేశ్వరులను దేవషట్కము అంటారు. ఈ ఆరుగురికి విడివిడిగా పూజలు, గుళ్ళు ఇవన్నిటిని ఒక విధి విధానంగా మన ఆది శంకరాచార్యుల వారు షణ్మత స్థాపన అనే పేరుతో చేశారు. కాబట్టి ఎక్కడ చూసినా ఈ ఆరుగురికి ఆరు రకా ఆరు రకాల మతాలు ఉన్నాయని ఆ ఆరుగురిని పూజించడం అనేది ఒక విధానము. ఆరుగురిలో ఎవరిని పూజించినా చాలు. పరమేశ్వరులను దేవీ షట్కంగా ముందుగా అర్చించాడు. ఓం హ్రీం శ్రీం మానసాదేవి అయి స్వాహ అనే మూలమంత్రాన్ని జపిస్తూ పారిజాత పుష్పాలతో పాద పూజ చేశాడు. ఇతరులకు ఎవరికి అందనంతటి విలువైన వస్తువులతో శ్రద్ధగా షోడశోపచార ఉపచారాలు చేశాడు, జరిపాడు. నృత్య వాద్య సంగీతాలతో ఆనందపరిచాడు. ఈ పూజను చూడడానికి త్రిమూర్తులు సతీ సమేతులై వచ్చారు. పులకాంకిత గాత్రుడే సాశ్రునేత్రుడే మానసాదేవిని స్తుతించాడు. దేవి, పతివ్రతా శిరోమణి, నిన్ను స్తుతించాలి అనుకుంటున్నాను, కానీ నాకు శక్తి సరిపోవడం లేదు. స్వభావాన్ని వర్ణించడమే స్తోత్ర లక్షణమని వేదం చెబుతోంది. నువ్వు పరాత్పరవు, ప్రకృతి స్వరూపిణివి. నీ గుణగణాలను వర్ణించడం నా ధర్మ. శుద్ధ సత్వస్వరూపవు, కోప క్రోధ వివర్జితవు, శంకర ప్రియ శిష్యవు, నాకు సోదరివి. నిన్ను విడిచిపెట్టి వెళ్ళడానికి అశక్తుడై మా బావగారు జగత్కారుడు అంతటి వాడు నీ అనుమతినే యాచించాడు. అతిథిలాగా నువ్వు నా తల్లివి, సోదరివిగా దయారూపవు, కన్నతల్లిగా కన్నతల్లిలాగా క్షమారూపవు. నా ప్రాణాలను కాపాడావు, కుటుంబాన్ని రక్షించావు, బంధుమిత్ర పరివారాన్ని ఆపదలో ఆదుకున్నావు. నువ్వు సురేశ్వరివి, జగదంబికవు. నిన్ను నిత్యము పూజించాలి. ఇప్పుడు చేస్తున్న ఈ పూజతో ఆనందించి ఇంకా మా పట్ల దయ దయామయవి అవుతావని ఆకాంక్షిస్తున్నాను. ఆషాఢంలో సంక్రమణ నాడు కానీ, నెల నెల పంచమి నవముల్లో కానీ, మాసాంతంలో కానీ, అంటే పూర్ణిమ అమావాస్యల్లో కానీ, ఇంతెందుకు నిత్యము నిన్ను అర్చించిన వారికి పుత్ర పౌత్రాభివృద్ధిగా ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. కీర్తిమంతులు, విద్యావంతులు, గుణవంతులు అవుతారు. అజ్ఞానంతో నిన్ను నిందించిన వారికి సర్పభయం తప్పదు, దరిద్రులు అవుతారు. నువ్వు స్వయంగా సర్వలక్ష్మివి, వైకుంఠంలో మహత్క మహాలక్ష్మివి. జగత్కారుడు నారాయణాంశ సంభూతుడు కనుక నిన్ను చెరపట్టాడు. బ్రహ్మదేవుడు నిన్ను తన తేజస్సునంతా ఉపయోగించి మనసుతో సృష్టించాడు కనుకనే మానసాదేవి అయ్యావు, పరమ పావనమూర్తివి. మమ్మల్ని రక్షించడానికే నువ్వు అవతర నువ్వు అవతరించావు. నీ అంతటి నువ్వు సిద్ధయోగివి, సత్యస్వరూపవు. సత్యాన్ని ఉపాసిస్తే నిన్ను ఉపాసించినట్టే. నేటి దేవత నేటి నుంచి దేవతలు త్రిలోకవాసులు భక్తితో నిన్ను అర్చిస్తారు, అభీష్టాలు పొందుతారు, అభీష్ట వరాలు పొందుతారు. దేవేంద్రుడు మానసాదేవిని మనసారా స్తుతిస్తూ స్తుతించి భగినీపతి జగత్కారువును వెంట తీసుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. సుతుడు ఆస్తికుడితో మానసాదేవి కశ్యపుడి ఆశ్రమంలో సుఖంగా నివసించింది. సోదరుల పూజలు అందుకుంటోంది. అందరూ అర్చనలు చేస్తూ ఉన్నారు. గోలోకం నుంచి సురభి వచ్చి మానసాదేవికి క్షీరాభిషేకం జరిపింది. అత్యంత గోప్యము, సర్వజన దుర్లభము అయిన జ్ఞానాన్ని ఉపదేశించింది. ఇంద్రలోకానికి తిరిగి వెళ్ళింది. ఇంద్రుడు చేసిన మానస స్తోత్రాన్ని పఠించిన వారికి నాగభయం ఉండదు. విషం కూడా అమృతోప అమృతోపస అమృతో సమం అవుతుంది. వంశవృద్ధి జరుగుతుంది. ఐదు లక్షల సార్లు పఠిస్తే స్తోత్రసిద్ధి కలుగుతుంది. అతడు సర్పాలపై సవారీ చేయగలడు, సర్పాలపై విశ్రమించగలడు. ఈ మానసాదేవి గుడి హరిద్వార్లో ఉంది.
అమ్మ దయ వల్ల దర్శనం కలిగింది మాకు. ఇక సురభి చరిత్రం. నారాయణ మహర్షి ఇంతకీ సురభి ఎవరు? గోలోకం నుంచి వచ్చిందన్నావు కదా, ఆ గోవు చరిత్రను తెలియజెప్పమన్నాడు నారదుడు. నారద, సురభి అంటే గోమాత, గోవులకు అధిష్టాన దేవత, గోవులకు కన్నతల్లి, సృష్టిలో మొట్టమొదటి గోవు గోలోకంలో ఆవిర్భవించింది. సృష్టి తొలినాడలో శ్రీకృష్ణుడు గోలోకంలో రాధికా సమేతుడే గోపాంగన పరివృతుడే బృందావనానికి వెళ్ళాడు. రహక్రీడలతో వినోదించసాగాడు. అలసిపోయాడు. పాలు తాగాలనిపించింది. అనిపించడం ఏమిటి, వెంటనే తన శరీరం ఎడమ భాగం నుంచి లీలీ లీలావిలాసంగా లీలావిలాసంగా దూడతో సహా ఒక పాడి ఆవును సృష్టించాడు. కొత్త కుండలోకి పాలు పితికాడు. అమృతం కన్నా రుచికరమైన పాలు, జన్మ మృత్యు జర వ్యాధి నివారకమైన క్షీరము కడుపు నిండా పుచ్చుకున్నాడు. మిగిలిన పాలను పాలతో కుండను ఒక చదునైన ప్రదేశంలో విడిచిపెట్టాడు. అక్కడ శతయోజన విస్తీర్ణమైన క్షీర సరోవరం ఏర్పడింది. చుట్టూ రత్నాలు తాపించినట్లు గట్లు, బంగారు మెట్లు. రాధాదేవికి గోపికా బృందానికి అది క్రీడా సరోవరం అయింది. ఆ గోవే కామధేనువు సురభి. దాని రోమకోపాల నుంచి కోట్ల సంఖ్యలో కామధేనువులు ఆవిర్భవించాయి. ఒక్కొక్క గోపకుడికి ఒక్కొక్క సురభిగా అవతార సురభిగా అవతరించాయి. కాలక్రమాన దూడలు పుట్టి పెరిగి అసంఖ్యాకంగా వృద్ధి చెందాయి. శ్రీకృష్ణుడే మొట్టమొదటిసారిగా సురభిని పూజించాడు. అటుపైన ముల్లోకాలలోనూ గోపూజ ఆచారంగా స్థిరపడింది. ధ్యానము, స్తోత్రము, మలమూత్రము తప్పు ఆచారంగా స్థిరపడింది. ధ్యానము, స్తోత్రము, మూల మంత్రము, పూజా విధానము ఇత్యాదులన్నీ వేదోక్తంగా ఉన్నాయి. చెబుతాను, గ్రహించు. ఓం సురభ్యై నమః అనేది షడక్షర మూలమంత్రము. లక్ష సార్లు జపిస్తే సిద్ధి కలుగుతుంది. బుద్ధి వృద్ధిలను కలిగించే ధ్యాన శ్లోకాలు ఉన్నాయి ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. లక్ష్మీ స్వరూపం పరమాం రాధా సహచరీం పరాం గవామృతా గవా గవామధిష్టాతృందేవీం గవామాద్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పూతాం చ భక్తానాం సర్వకామదం మయా పూతం సర్వవిశ్వం తాం దేవీం సురభీం భజే.
ఘంటంలో కానీ, ధేను శిరస్సున కానీ, కట్టుగొయ్యను కానీ, సాలగ్రామంతో కానీ సురభిని ఆవాహన చేసి పూజించాలి. ప్రాతస్సాయ సంధ్యలో ఈ పూజ నిర్వహించాలి. వరాహావతార కాలంలో విష్ణుమాయ వల్ల సురభులు ఒక్కసారిగా అన్నీ వట్టిపోయాయి. పాలచుక్కలు దొరకక దేవతలు కటకటలాడారు. నెయ్యి లేక యజ్ఞాలాగిపోయాయి. అందరూ వెళ్ళి బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. ఆయన చెప్పిన ఉపాయం ప్రకారము దేవేంద్రుడు సురభిని స్తుతించాడు. నమో దేవ్యై మహాదేవ్యై సురభై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై సమస్తే నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంసాయే పద్మాంసాయై నమో నమః. నమ కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం సరే సతతం పరే క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోపప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మోదాయ ధర్మదాయై నమో నమః. ఈ స్తోత్రానికి సురభి సంతుష్టి చెందింది. ప్రత్యక్షమై ఇంద్రుడికి వాంఛితార్థ సిద్ధిగా వరమిచ్చి గోలోకానికి వెళ్ళిపోయింది. దేవతలు తమ లోకానికి విచ్చేశారు. సురభులన్నీ మళ్ళీ పాడియావులే క్షీరధారలు కురిపించాయి. దేవతల యజ్ఞాలు యజ్ఞయాగాదులు హాయిగా సాగాయి. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించిన వారికి గోధన ధాన్య సమృద్ధి లభిస్తుంది, కీర్తి లభిస్తుంది, పుత్ర పౌత్రాభివృద్ధిగా వంశం పరిడమిల్లుతుంది. పరలోకంలో శ్రీకృష్ణ మందిరంలో నివాసము, కృష్ణ సేవ్య భాగ్యము దొరుకుతాయి. శ్రీ జగదంబార్పణమస్తు. వచ్చే భాగంలో రాధికారాధన విందాం.